హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పానీ పూరి చేస్తున్నానండి. మనకు బండిపై దొరికే పానీ పూరి కంటే చాలా బాగుంటుందండి. బయట చేసే పానీపూరిని ఏం వాటర్ కలుపుతారో ఏం చేస్తారో మనకి తెలియదు కాబట్టి హ్యాపీగా ఇంట్లోనే మంచిగా టేస్టీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ నేను బఠానీలు ఒక కప్పు బఠానీలని 6 అవర్స్ నానబెట్టానండి. ఆ నానిన బఠానీలను ఒక 3 విజిల్లకి కుక్కర్లో వేసి ఉడికేసుకోవాలండి. వేరొక ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, ఎండుమిర్చిలు వేసుకొని వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొన్ని టమాటాలు, అలాగే సాల్టు, పసుపు, చాట్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం వేసి మంచిగా కలుపుకోవాలండి. అవి మంచిగా వేగిన తర్వాత ఫస్ట్ ఉడికేసుకున్న బఠానీలను నీళ్ళతో సహా అందులో వేసి కలుపుకోవాలి. అవన్నీ పోసి మంచిగా కలుపుకొని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మసాలాలన్నీ పట్టేదాకా 5 నిమిషాలు అట్లా. అలాగే మనము ఒక మిక్సీ గిన్నెలో ఒక మీడియం సైజు కొత్తిమీర కట్ట, మీడియం సైజు పుదీనా కట్ట, మన టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చీలు, అలాగే హాఫ్ టీ స్పూన్ నిమ్ముప్పు వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టిన పేస్ట్ని వడగట్టుకొని అందులోకి సగం కప్పు చింతపండు రసాన్ని, అలాగే చాట్ మసాలాని, కొంచెం సాల్ట్ని, ధనియాల పొడి, అలాగే కారంని వేసి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. పూరీలకి ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఈ పూరీలను అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అన్నింటినీ అట్లానే చేసుకోవాలి. అయితే ఈ పూరీలు నేను షాప్లో తెచ్చినామండి, ఇంట్లో చేయలేదు. అన్నీ డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మంచిగా ఆనియన్స్ వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.